Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. వింటర్ సీజన్ స్టార్ట్ అయింది అంటే పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా జలుబు దగ్గు అనేది కామన్. మరి ఎంత జలుబు దగ్గు ఉన్నా ప్రతిదానికి మెడిసిన్ మీద డిపెండ్ అవ్వలేం కదా. అలాంటప్పుడు ప్రకృతి సహజ సిద్ధంగా లభించేటటువంటి కొన్ని వంటింటి చిట్కాలు అనేవి ఉంటూనే ఉంటాయి కదా. అలాంటి వాటిల్లో ఈ వామాకు కూడా ఒకటండి. వామాకుతో ఎన్నో రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి నేను వామాకు రైస్ అని చెప్పి కూడా నేను మన ఛానల్లో ఒక వీడియోనైతే అప్లోడ్ చేశాను. ఒకవేళ చూడకపోతే ఒకసారి చూసేయండి. ఈరోజైతే వామాకుతో పచ్చడి అయితే చేసుకుందాం. అది ఎలాగా ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒకే ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ధనియాలు, నువ్వులు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవి వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆరు ఏడు వరకు నేను ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. ఎండుమిర్చి ప్లేస్లోకి పచ్చిమిర్చినైనా వేసుకోవచ్చండి. ఎండుమిర్చి, ఈ ధనియాలు ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్గా నేను మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. చల్లారిన తర్వాతనే మిక్సీ పడతాలేండి. ఇవి పోపులన్నీ తీసేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది బాండీలో ఉంటుంది కదా, ఆ ఆయిల్లోకి ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను కదండి వామాకుని. ఈ వామాకుని కూడా వేసేసుకుని ఆయిల్లోనే కొద్దిగా మగ్గబెట్టాము అంటే వామాకులో నుంచి రసం అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ రసానికే ఈ ఆకులు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. మరి వామాకు మంచి హెల్త్ బెనిఫిట్స్ని కలిగి ఉంది కాబట్టి మీరు తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే మామూలు రొటీన్ చట్నీస్ కంటే ఇలా డిఫరెంట్గా ట్రై చేశారు అంటే హెల్త్కి హెల్త్ కూడా మంచిది కదా. తప్పకుండా ట్రై చేయండి. వామాకు అనేవి మగ్గిపోయిన తర్వాత మీడియం సైజులో ఉన్నటువంటి ఒక టమాటాను కూడా వేసేసి మరొకసారి మగ్గబెట్టండి. దీంట్లోకి చింతపండును కూడా వేసేసేయండి. పులుపు తగినట్లుగా అయితే చూసి వేసుకోండి. ఈ టమాటా వేయటం మీకు ఇష్టం లేదు అన్నట్లయితే స్కిప్ చేసేయచ్చు. వామాకు మంచి మౌత్ ఫ్రెషనర్గా కూడా పనిచేస్తుందండి. నోటి దుర్వాసనతో బాధపడే వాళ్ళు ఈ వామాకుని అప్పుడప్పుడు నవ్వులుతూ ఉన్నట్లయితే నోటి నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా చిగుళ్ళతో నొప్పి అనేది, బ్లడ్ కారటం అలా ఉంటాయి కదా, ఆ వాపులు కానీ నొప్పులు కానీ ఉన్నప్పుడు ఈ వామాకుని ఎక్కడైతే నొప్పి ఉంటుందో ఆ ప్లేస్లో పెట్టి కొద్దిగా నమిలినట్టుగా చేసినట్లయితే దీంట్లో నుంచి వచ్చే రసం అనేది ఆ నొప్పిని తగ్గిస్తుందండి. మీరు ట్రై చేయండి. మరి నేనైతే పోపు అనేది రెడీ చేసుకున్నాను. ప్రతి వీడియోలో పోపు ఇలా పెట్టుకోండి అలా పెట్టుకోండి అనేది నేను చెప్పను కదా. మరి మిక్సీ జార్లోకి అయితే మనం వేసుకున్నాం కదండి ధనియాల మిశ్రమం మీద అంతా కూడా తగినంత సాల్టు, వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఫైన్ పౌడర్గా అయిన తర్వాతనే మనం పక్కన పెట్టుకున్నటువంటి టమాటా వామాకు ఉన్నది కదా అది కూడా వేసేసి కచ్చా పచ్చాగా వేయండి. మరి పేస్ట్ లాగా అయితే బాగోదు. కచ్చా పచ్చాగా వేసి పోపు అనేది కలుపుకున్నామంటే పచ్చడి అనేది రెడీ అండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నాకు తెలియచేస్తారు కదండి. మరి ఈ రోజుకి ఇదే వీడియో. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.